Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. కాకరకాయ చిప్స్ చేస్తున్నాను. కాకరకాయ చిప్స్ చేయడానికి ముందుగా మనం కాకరకాయలను శుభ్రంగా వాటర్లో కడిగేసుకోవాలండి. ఉప్పు వాటర్లో ఉప్పు వేసి కడిగేస్తున్నాను. ఈ ఉప్పు వాటర్లో బాగా కడిగేసుకొని వీటిని మనమేమి ఈ తొక్కనంతా తీయాల్సిన అవసరం లేదని కడిగేసి ఈ విధంగానే కట్ చేసుకోవాలి మనము. కాకరకాయలన్నీ శుభ్రంగా కడిగేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. వీటిని సన్న సన్న ముక్కలుగా కట్ చేద్దాం.
కాకరకాయలన్నీ కట్ చేశానండి సన్న సన్న ముక్కలుగా. ఇటు సైడ్ అటు సైడ్ తోకలన్నీ తీసేసి ఇట్లా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. రౌండ్ రౌండ్గా కట్ చేశాను అనమాట. ఈ విధంగా కట్ చేసుకుంటేనే చిప్స్ బాగా వస్తాయి అన్నమాట.
ఈ రౌండ్ బిల్లలుగా కట్ చేసాం కదండి. ఈ కాకరకాయ ముక్కల్ని మనం వాటర్ తీసుకొని వాటర్లో ఉప్పేసి ఈ వాటర్లో కాకరకాయ ముక్కలన్నీ వేసి ఉడకబెట్టుకోవాలండి. వాటర్లో కాకరకాయ ముక్కలన్నీ వేసేసానండి. ఇంక ఇవి సాల్ట్ వేసి ఉడకబెట్టుకుంటే, సాల్ట్ వేసాం కదండి, ఉడకబెట్టుకోవాలి. స్టవ్ పైన పెట్టేసాను అనమాట. ఉడకాలన్నమాట. ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు, హాఫ్ ఉడికేస్తే సరిపోతాయి. కాకరకాయ ముక్కలు చూడండి బాగా ఉడుకుతూ ఉన్నాయి, మసులుతూ ఉన్నాయి అన్నమాట వాటర్లో ఇవి కాకరకాయ ముక్కలు. ఇవి ఉడికాయండి, తీసేసుకుందాం మనం పక్కకి. పక్కకు దించేసానండి కాకరకాయలు స్టవ్ పై నుంచి. ఇంకా వీటిని మనం స్టెయినర్లో వేసేసుకుందాం అనమాట. వీటిని వాటర్ లేకోకుండా కాకరకాయ ముక్కలన్నీ తీసేసుకోవాలి. గిన్నెలోంచి అన్ని కాకరకాయ ముక్కలన్నీ తీసేసి ఇక్కడ బొరకలు గిన్నెలోకి వేసేసానండి. ఇవన్నీ కొంచెం ఎక్కడన్నా వాటర్ ఉంటే వెళ్ళిపోతాయి. వీటిని అన్నిటిని మనం ప్లేట్లోకి తీసేసుకుందాం.
ఈ విధంగా ప్లేట్లు అన్నీ పరిచేసుకోవాలండి కాకరకాయ ముక్కలల్లో. ఇంకొక ప్లేట్లో కూడా తీసుకున్నానండి. ఈ విధంగా అన్నీ పరిచేసుకున్నాను. ఈ ప్లేటు ఈ ప్లేట్ అయినాయి అన్నమాట. ఇంకా కొన్ని మిగిలాయి, ఇవి కూడా దీంట్లో బేర్ చేస్తాను. ఈ విధంగా దీంట్లో పెట్టానండి. ఇంక ఇవన్నీ ఎండలో పెట్టేయాలి.
ఈ విధంగా ఎండలో పెట్టేశానండి. ఇవి బాగా డ్రై కావాలన్నమాట. ఇవన్నీ 2 రోజులు బాగా ఎండలో ఎండాలి.
కాకరకాయలన్నీ బాగా ఎండాయండి. చూడండి ఎలా ఉన్నాయో కాకరకాయలన్నీ బాగా ఎండినాయి. వీటిని ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పెట్టానండి. ఆయిల్ హీటెక్కిన తర్వాత ఇవి ఫ్రై చేసుకుందాం. ఆయిల్ హీటెక్కిందండి. వీటి ఇప్పుడు కాకరకాయలు మనం ఫ్రై చేసుకుందాం. కాకరకాయలు చూడండి ఫ్రై అయినాయి. వీటిని తీసేసుకుందాం. సేమ్ మన వడియాలు ఉన్నాయి కదండి, ఆ వడియాల్లాగానే ఎగుతూ ఉంటాయండి. చూడండి వడియాల్లాగానే ఎగాయి కాకరకాయలు. ఇట్లా వేపుకున్నాం కదండి, వీటిలో మనం కారం చల్లేసుకోవాలండి. మనం ఫ్రై చేసుకునే వెనకమనే కారం చల్లేసుకుంటే కారం పట్టుకుంటాయండి. అంతేనండి, కాకరకాయ చిప్స్ రెడీ అయినాయి. కాకరకాయలు చిప్స్ రెడీ అయినాయండి. చూడండి ఇట్లా పట్టుకుంటానే వచ్చేస్తాయి కాకరకాయలు. ఫ్రై అయినాయి బాగా. బేకరీలో ఐటమ్సే అన్నమాట, ఇలాంటివి అమ్ముతారు వాళ్ళు బేకరీలో కూడా. ఇవి మనం పప్పన్నంలోకి వేసుకొని తింటే సూపర్గా ఉంటాయండి.
అన్నం వేడి వేడి అన్నం పప్పు కాకరకాయ చిప్స్ వేసుకొని తింటున్నానండి. ఇవి ఎవరైనా తినచ్చండి. కాకరకాయ ఇష్టపడని వాళ్ళైనా ఎవరైనా తినేయచ్చండి. సూపర్ ఉన్నాయండి కాకరకాయ ఫ్రై చిప్సులు. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి. పప్పన్నంలోకి కానీ కేవలం కాకరకాయ ఒక్కటే మాత్రం తిన్నా కానీ సూపర్గా ఉన్నాయని. చేదు ఇష్టపడని వాళ్ళైనా కానీ తింటారండి, చేదు అస్సలు ఉండవు. ఉంటానండి, బాయ్.